TET practice bits, TET practice bits Telugu. మొదటి ప్రశ్న, ఈ క్రింది వానిలో తద్భవం. ఈ క్రింది వానిలో తద్భవం సంద్రం అనేది తద్భవం. తద్భవం ఏంటంటే సంద్రం. తర్వాత ప్రశ్న, సుంత అనే పదానికి అర్థం ఏమిటి? సుంత అనే పదానికి అర్థం కొంచెం అనే అర్థం, కొంచెం. తర్వాత ప్రశ్న, వాహిని అనే పదానికి నానార్థాలు ఏమిటి? వాహిని అనే పదానికి నానార్థాలు నది, సైన్యం. నది, సైన్యం. తర్వాత ప్రశ్న, పిల్లల పేర్ల మీద నెల నెల తిని తినక వంద వంద రూపాయలు చాన్నాళ్ళుగా కడుతూ ఉంటి బతుకు గంప పాఠంలో ఈ మాటలు అన్నది ఎవరు? క్రింది వానిలో ఎల్లమ్మ. తర్వాత ప్రశ్న, జీవితంలో ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలని, గొప్ప ప్రయత్నాల చేత ఒడిదుడుకులను అధిగమిస్తూ మనల్ని మనం తీర్చిదిద్దుకోవాలని తెలియజేయడం ఉద్దేశంగా గల పాఠం మేలు మలుపు యొక్క పాఠం యొక్క ఉద్దేశం ఇది. తర్వాత ప్రశ్న, ఉపోద్ఘాతం, విషయ విస్తరణ, ముగింపు వంటి ప్రధానంగా గల ప్రక్రియ వ్యాసం. తర్వాత ప్రశ్న, రావూరి భరద్వాజ్ రచించిన జలప్రలయం. జలప్రలయం అనేది నవల. తర్వాత ప్రశ్న, ప్రియమైన నాన్నకు పాఠం అనేది. ప్రియమైన నాన్నకు పాఠం అనేది పింగళి బాలాదేవి గారి తెలుగు కథా పారిజాతాల్లో ఉందన్నమాట ఇది. తర్వాత ప్రశ్న, గడ్డపారను కళింగ ప్రాంతంలో ఎలా పిలుస్తారు? గడ్డపారను గుణపం అంటారు, గుణపం, గడ్డపారను. తర్వాత ప్రశ్న, అగస్త్య భ్రాత అనే జాతీయం ఈ సందర్భంలో వాడతారు. అగస్త్య భ్రాత అనే జాతీయం ఈ సందర్భంలో వాడతారు. పేరు తెలియని వారిని గురించి తెలిపే సందర్భంలో ఉపయోగిస్తారు ఈ జాతీయాన్ని. తర్వాత ప్రశ్న, రోట్లో తలదూర్చి రోకటి పోటుకు వెరచినట్లు అనేది ఒక సామెత. ఇది ఒక సామెత. తర్వాత ప్రశ్న, 4 పాదాల్లో కలిపి 8 సగణాలు, 8 సగణాలు, 8 తగణాలు కలిగిన వృత్తపద్యం క్రింది వానిలో శార్దూలం.
తర్వాత ప్రశ్న, సమాసంలోని రెండు పదాలు విశేషణాలు అయితే అది విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. సమాసంలోని రెండు పదాలు విశేషణాలు అయితే అది విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం అవుతుంది. తర్వాత ప్రశ్న, ఇంకా దైవంబు కాని ఎండు శరణంబు లేడు ఈ వాక్యానికి ఆధునిక వచనం. ఇక దైవం తప్ప వేరే శరణం లేదు, దీనికి ఆధునిక వచనం ఇది. తర్వాత ప్రశ్న, వడ్డాది పాపయ్య గారి బొమ్మలకే ప్రాణం వస్తే శీర్షిక ఈ పత్రికలో వెలువడేది. వడ్డాది పాపయ్య గారి బొమ్మలకే ప్రాణం వస్తే శీర్షిక అనేది ఈ పత్రికల్లో వెలువడేది. యువ పత్రికల్లో వెలువడేది, యువ. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి. సభాసదులు అనేది సవర్ణ దీర్ఘసంధి. సభాసదులు అనేది సవర్ణ దీర్ఘసంధి. పరమేశ్వరుడు అనేది గుణసంధి. పరమేశ్వరుడు అనేది గుణసంధి. కట్టకడ అనేది ద్విరుక్తటకార సంధి, కట్టకడ అనేది. అదేవిధంగా రసౌచిత్యం అనేది వృద్ధి సంధి. తర్వాత ప్రశ్న, ఈ క్రింది సంధులను పదాలతో జతపరచండి. సరైన సంధి పదాలను సంబంధిత పదాలతో జతపరచండి. Second option correct answer. ఒకానొక అనేది అన్య విధము, అదేవిధంగా రామయ్య అనేది నిత్యము, మేనల్లుడు మేనయల్లుడు అనేది ఏంటంటే వైకల్పికము, ధూతయుతుడు అనేది నిషేధం. తర్వాత ప్రశ్న, కర్మణీ వాక్యాల్లో కర్తకు కర్మకు వచ్చే విభక్తులు. కర్మణీ వాక్యాల్లో కర్తకు కర్మకు వచ్చే విభక్తులు క్రింది వానిలో. తృతీయ ప్రథమ విభక్తులు వస్తాయి. తృతీయ ప్రథమ విభక్తులు. కర్మణీ వాక్యాల్లో కర్తకు తృతీయ, కర్మకు ప్రథమ విభక్తులు వస్తాయి. తర్వాత ప్రశ్న, కడవంత గుమ్మడికాయ కత్తిపీటకు లోకువన్నట్లు దీనికి సంబంధించిన న్యాయం. కడవంత గుమ్మడికాయ కత్తిపీటకు లోకువన్నట్లు దీనికి సంబంధించిన న్యాయం. చురిక కుష్మాండ న్యాయం. కూష్మాండ న్యాయం. తర్వాత ప్రశ్న, తొలి తెలుగు పురాణం. తొలి తెలుగు పురాణం మార్కండేయ పురాణం. తొలి తెలుగు పురాణం ఏదంటే మార్కండేయ పురాణం. తర్వాత ప్రశ్న, హరివిల్లు పాఠంలోని క్రింది పద్యాలను సంబంధిత కవులతో జతపరచండి.
తారాసస్యము పండినన్ రామరాజ భూషణుడు. శమనుని దొంత బట్ట బట్టుకొనే అనేది కూచిమంచి తిమ్మకవి పద్యం. అదేవిధంగా అల్లన కాలవర్తకుడు, అల్లన కాలవర్తకుడు వీపూరి వెంకటాచార్యుడు. నారదులై సన్మానులు మొల్ల. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, నవ్యాంధ్రం నా జీవిత కథ గేయ రచయిత ఎవరి క్రింది వానిలో? నవ్యాంధ్రం నా జీవిత కథ రచయిత అయ్యదేవర కాళేశ్వరరావు, అయ్యదేవర కాళేశ్వరరావు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరైన వాక్యాలను గుర్తించండి. సరైన వాక్యాలు: సంపాతి జటాయువు అన్న, అదేవిధంగా స్వయం ప్రభ యోగిని, ఈ రెండు సరైనవే. తర్వాత ప్రశ్న, ఇప్పుడు తమాషాలు కాదమ్మా, రేపు పట్నం వెళ్ళి సైన్యంలో చేరుతాను. ఈ వాక్యంలో క్వార్థకం వెళ్ళి అనేది క్వార్థకం. తర్వాత ప్రశ్న, ఆమెకి ఇద్దరు పిల్లలు వాక్యంలో కీ అనేది. ఆమెకి ఇద్దరు పిల్లలు వాక్యంలో కీ అనేది కీ సంబంధార్థం, సంబంధార్థం ఇది కీ అనేది. తర్వాత ప్రశ్న, తాను జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఈ స్థితికి చేరానని కలాం అన్నారు. ఈ వాక్యానికి ప్రత్యక్ష కథనం. నేను జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఈ స్థితికి చేరానని అన్నారు Kalam. Second option correct answer. నేను జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఈ స్థితికి చేరాను అని అన్నారు కలాం. ఇది ప్రత్యక్ష కథనం. ఇవి కొన్ని తెలుగు practice bits. Thank you.